Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన వీడియోలో చికెన్ పకోడీ నూనె పీల్చుకోకుండా కరకరలాడుతూ చాలా రుచిగా రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా అరకిలో చికెన్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి వడకట్టుకొని కానీ చేతితో గట్టిగా నీళ్ళన్నీ ఒత్తేసి కానీ తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్లోనికి అర టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారము వేసుకోవాలి. ఉప్పు కారము మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని పావు టీ స్పూన్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అరచెక్క నిమ్మరసము, 2 టీ స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకొని చికెన్ ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత టైం ఉంటే 2 గంటల పాటు పక్కకు పెట్టేసుకోండి. అంత టైం లేకపోతే వెంటనే ప్రిపేర్ చేసుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి, అంటే మొక్కజొన్న పిండి. 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల చికెన్ పకోడీ క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది. బియ్యం పిండికి బదులుగా శనగపిండి లేదా మైదా పిండిని వేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేప్పుడు మరీ గట్టిగా అనిపిస్తే 1-2 స్పూన్లు నీళ్ళని వేసుకొని కలుపుకోండి. నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా వీడియోలో చూపించిన విధంగా 1-2 స్పూన్లు మాత్రమే వేసుకోండి. ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకుంటేనే చికెన్ పకోడీకి మసాలాలన్నీ బాగా అంటుకొని క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ ముక్కలన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పకోడీని బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిర్చిని మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న చికెన్ పకోడీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగతా చికెన్ పీసెస్లని కూడా ఆయిల్లోనికి విడివిడిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తీసుకోండి. కరకరలాడుతూ చాలా రుచిగా ఉండే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching.